తగ్గేదేలే వరుసగా సెటైర్లతో పూనమ్ కౌర్. అల్లు అర్జున్ అరెస్టుపై జరుగుతున్న చర్చల్లో నటి పూనమ్ కౌర్ తన సెటైర్లతో మళ్లీ వార్తల్లో నిలిచింది. టాలీవుడ్, బాలీవుడ్ సెలబ్రిటీల మద్దతులో పూనమ్ కౌర్ తనదైన శైలిలో బన్నీకి అండగా నిలుస్తూ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. తాజాగా పూనమ్ కౌర్ తన ట్విట్టర్లో అల్లు అర్జున్ ఫోటోలు షేర్ చేస్తూ నా ఫేవరెట్ హీరో అంటూ తన అభిమానం వ్యక్తం చేశారు. అంతేకాదు, రాజకీయాల్లో అధికార దుర్వినియోగం గురించి తీవ్రమైన సెటైర్లు వేసి తన మనసులో మాటను బహిర్గతం చేశారు. తాజా ట్వీట్లో పూనమ్ కౌర్ పేర్కొన్న వ్యాఖ్య ఏమిటంటే, అధికారాన్ని దుర్వినియోగం చేయడమే రాజకీయం, కానీ అధికారాన్ని ప్రజల అభివృద్ధికి ఉపయోగించడం నిజమైన నాయకత్వం. ఇందులో ఆమె నేరుగా పేరు ప్రస్తావించకపోయినా ఈ వ్యాఖ్యలు revanthreddy రాజకీయాలకు సంబంధించి అని చెప్పకనే చెప్పింది. ఇక సెలబ్రిటీల మద్దతు విషయానికి వస్తే టాలీవుడ్ మొత్తం బన్నీకి అండగా నిలిచింది. బాలీవుడ్ నుంచి కూడా ప్రముఖ స్టార్లు అల్లు అర్జున్కు మద్దతు తెలిపారు. పూనమ్ కౌర్ గతంలో కూడా అనేక సందర్భాల్లో రాజకీయాలపై, ప్రజల సమస్యలపై తన అభిప్రాయాలను బలంగా చెప్పారు. ఈసారి కూడా ఆమె వ్యాఖ్యలు రాజకీయ రంగంలో కొత్త చర్చలకు దారితీశాయి. అల్లు అర్జున్ కేసు ఒక్క న్యాయస్థానంలోనే కాకుండా సామాజిక వేదికలపైన కూడా హడావుడి సృష్టిస్తోంది. పూనమ్ కౌర్ వంటి సెలబ్రిటీల సెటైర్లు, వ్యాఖ్యలు ఈ చర్చను మరింత మలుపు తిప్పేలా ఉన్నాయి.